అందరికీ నమస్కారం. తాజాగా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ఏపీ బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జ్ సిద్ధార్థ్ సింగ్ గారు ఎన్నికల పర్యవేక్షణ ఎన్డీఏ మేనిఫెస్టో విడుదల నిమిత్తం ఆంధ్రప్రదేశ్లో పర్యటించారు. గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో దాదాపు మూడు వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, లిక్కర్ మైనింగ్లో లక్షల కోట్ల అవినీతి జరిగిందని, కేంద్ర పథకాలకు స్టిక్కర్లు అంటించి వైసీపీ ప్రభుత్వం ప్రచారం చేసుకుంటుందంటూ విశాఖ నగరాన్ని డ్రగ్స్కు అడ్డాగా మార్చారని చేసిన విమర్శలు పక్కకు పెడితే, రాజ్నాథ్ సింగ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అప్పు ఏకంగా పదమూడు లక్షల యాభై వేల కోట్లుగా ఉందని, వైసీపీ ప్రభుత్వం మితిమీరిన అప్పులు చేసిందని తాపీగా చెప్పడంతో మరోసారి ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి చర్చ మొదలైంది. పురంధేశ్వరి గారు ఏపీ బీజేపీ బాధ్యతలు చేపట్టాక అప్పులపై లెక్కలతో సహా వివరాలను ప్రజల ముందు ఉంచారు. అప్పట్లో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారికి ఏపీ అప్పులపై విచారణ జరిపించాలని పురంధేశ్వరి గారు వినతిపత్రం సైతం సమర్పించారు. అయినా ఎక్కడా కేంద్ర ప్రభుత్వం ఏపీ అప్పుల లెక్కలపై దృష్టి పెట్టినట్టు కానీ, మితిమీరి చేస్తున్న అప్పులను నియంత్రించడానికి కనీస ప్రయత్నాలు చేసినట్టుగానీ కనిపించదు. అప్పుడప్పుడు రాజకీయ ఆరోపణల్లో భాగంగా ఏపీ అప్పులు ఎన్ని లక్షల కోట్లో చెప్పడం మినహా కేంద్ర ప్రభుత్వ పెద్దలు చేసిందేమీ లేదు. అప్పుల విషయంలో అసలే స్పందించని రాష్ట్ర ప్రభుత్వం కంటే అప్పుడప్పుడు అయినా ఎన్ని లక్షల కోట్లు అప్పుగా ఉందో ప్రజలకు చెప్తూ చిన్నపాటి హెచ్చరికలు చేస్తున్న కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించాలి.